నమస్తే అండి, నేను rajak. పిఠాపురంలో గొడవలు జరగబోతున్నాయి, జాగ్రత్తగా ఉండండి. ఇది నేను చెప్తున్న మాట కాదు, ఇంటెలిజెన్స్ కూడా చెప్పిందట. ఇది నేను చెప్తున్న మాట కాదు, నాగబాబు గారు నాగబాబు గారు కూడా చెప్పారు. ఇది నేను చెప్తున్న మాట కాదు, ఏకంగా సాయి ధరమ్ తేజ్ గారు ప్రచారానికి వస్తే ఆయన మీద పెట్రోల్తోనో దేనితోనో రాళ్లతోనో దాడి చేస్తే ఒక జనసేన పార్టీ కార్యకర్తకు, ఒక టీడీపీ పార్టీ కార్యకర్తకు తలలు పగిలినటువంటి పరిస్థితి. అర్థమైంది కదా? పిఠాపురంలో గొడవలు జరగబోతున్నాయి. వేల వందల కోట్ల రూపాయలు బెట్టింగ్లు చేసుకుంటున్నారట. దయచేసి బెట్టింగ్లు అయితే ఆపుకోండి. ఇక్కడ ఇంకో మాట ఏంటంటే, ఎందుకు గొడవలు జరగబోతున్నాయి మనందరికీ తెలిసిందే. పిఠాపురం టికెట్ అనేది కొన్ని పార్టీలకి ఎంత ఇంపార్టెంట్ అనేది. నిన్న ఒక పెద్ద ఆయన పెద్ద ఆయన ఏడ్చినటువంటి పరిస్థితి. సో ఆయన ఎంత ఏడ్చారంటే గుక్క పెట్టి ఏడ్చినటువంటి పరిస్థితి. అడ్వకేట్ జనరల్ పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు అనుకుంటా, ఆయన ఆ వయసు ఆయన మరి ఎందుకు ఏడుస్తున్నారు? నిజంగా అధికారంలోకి వస్తే కనుక, రేపు ప్రభుత్వం స్థాపించబోతుంటే కనుక ఆయన ఎందుకు ఏడవాల్సి ఉంటుంది? నాకు అర్థం కాక అడుగుతున్నా. రేపొద్దున వైసీపీ ప్రభుత్వమే స్థాపించింది అనుకుందాం, ఉదాహరణకి లెక్కలేద్దాం. వేస్తే ఆయన అక్కడ ఏడవాల్సిన పని పని ఎందుకు? ఆయన ఓటమి గురించి ఎందుకు మాట్లాడారు? మన జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవడం అత్యంత అవసరం, లేకపోతే ఆయన కష్టాల్లో పడిపోతాడు, ఇబ్బందుల్లో పడిపోతారు, ఆయన్ని ఏదో చేసేస్తారు అన్న స్థాయిలో ఆయన మాట్లాడిన మాటల ఉద్దేశం ఏంటి? మీరు చూడండి, ఒక రాష్ట్ర పార్టీ అధ్యక్షుడి కోసం ఇంతకాలం అదే పార్టీ లేదంటే ఆ పా ఆ ప్రభుత్వానికి అడ్వకేట్ జనరల్గా ఉన్నటువంటి ఒక పెద్ద ఆయన కన్నీళ్లు పెట్టుకున్నటువంటి మాటలు, దుఃఖంతో మాట్లాడుతున్న గొంతులో నుంచి ఒక షివరింగ్తో మాట్లాడుతున్న మాటలు దేనికి సంకేతం? వాళ్ళు రేపొద్దున అధికారాన్ని కోల్పోతున్నామనే సంకేతాలు ఇస్తున్నారు. దాని ద్వారా కార్యకర్తలు రెచ్చిపోవడానికి అవకాశం ఉంది. మనందరికీ తెలిసిందే చంద్రగిరి నియోజకవర్గంలో ఏం జరిగిందో. ఆయన్ని ఏకంగా ఆల్మోస్ట్ లేపేయడానికి ప్రయత్నాలు చేశారు, జస్ట్ మిస్ అయింది. సుత్తితో కొడితే అది భుజం మీద పడింది, తల మీద పడితే కనుక ఆయన ఈరోజు ఉండేవారు కాదు, పులివర్తి నాని గారు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, పిఠాపురం వేదికగా మాత్రమే రాక్షస రాజకీయాలు జరగబోతున్నాయి. ప్రతి జనసేన పార్టీ కార్యకర్త మీ చుట్టూ నిశితంగా పరిశీలించండి. ఎస్, ఎలక్షన్ రోజున ఏం జరిగింది అనేది ఫస్ట్ ప్రైమరీ కాదు, ఇప్పుడు రిజల్ట్ రోజున ఏం జరగబోతుంది అనేది ప్రైమరీ. ఎందుకంటే నేను ఇక్కడ మీకు కొన్ని విషయాలు చెప్పాలా. లా లాస్ట్ ఇయర్ ఎలక్షన్స్లో, అంటే లాస్ట్ టైం ఎలక్షన్స్లో జనసేన పార్టీ మీద జరిగినటువంటి దాడి గురించి సందర్భంగా మీకు చెప్పాలా. మనందరికీ తెలుసు, pawan kalyan గారు పోయిన ఎలక్షన్స్లో రెండు స్థానాలు నిలబడ్డారు. మొదటిది వచ్చేసి పిట మన భీమవరం అయితే, రెండోది వచ్చేసి గాజువాక. మనందరికీ తెలుసు, భీమవరంలో pawan kalyan గారు గెలిచేశారని సాయంత్రం ఐదు గంటల వరకు చెప్పేసుకున్నారు. కట్ చేస్తే ఐదు వేల ఓట్లతో ఓటమి. మరి దీన్ని ఏ విధంగా చూద్దాం.
చెప్పండి. రేపటి రోజున కూడా ఇలాంటివి జరగడానికి అవకాశాలు ఉన్నాయి. ఏదైతే ఏ పోలింగ్ మన కౌంటింగ్ రోజున కౌంటింగ్ సక్రమంగా జరగకుండా అడ్డుపుల్లలు పెట్టేటటువంటి వ్యక్తులు రావడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. నాగబాబు గారు చెప్పారు, ఇంటెలిజెన్స్ చెబుతుందట, గొడవలు జరగబోతున్నాయట. చాలా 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 జాగ్రత్తగా ఉండండి. మీ చుట్టూ ఉన్నటువంటి పరిసరాల్ని పక్కాగా పరిశీలించుకోండి. ఏ వ్యక్తులు ఎలాంటి వ్యక్తులు తిరుగుతున్నారో గమనించండి. మీ గ్రామానికి సంబంధించినటువంటి వ్యక్తులైనా లేకపోతే మీ నియోజకవర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులో కాదో చూసుకోండి. ఎవరైనా ఎవరైనా తేడా కనిపిస్తే, ఎవరైనా మారణాయుధాలు లాంటివి పట్టుకుంటే తప్పనిసరిగా పోలీస్ అధికారులకి, ఎలక్షన్ కమిషన్ అధికారులకి వెంటనే మీరు తెలియజేయండి. లేకపోతే చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. ఎందుకంటే మీ అందరికీ తెలియదు, ఫస్ట్ ఒక పన్నెండు గంటల వరకు లేదంటే రెండు మూడు గంటల వరకు బాగానే జరిగిద్ది. ఆ తర్వాత యుద్ధాలు స్టార్ట్ అవుతాయి. ఆ యుద్ధాలు కూడా మామూలుగా ఉండవు అనమాట. చివరాఖరికి గెలుపు మనందరికి తెలిసిందే. ఇప్పుడు మన మాచర్లలో ఏం జరుగుతుందో, జస్ట్ ఈవీఎంలు పగలగొట్టేసుకున్నారు, తలకాయలు పట్టుకు పగలగొట్టుకున్నారు, వందల కొద్ది కేసులు పడ్డాయి. సో వాళ్ళ లైఫ్లన్నీ స్పాయిల్ అవుతున్నటువంటి పరిస్థితి. రేపటి రోజున పిఠాపురంలో కూడా ఇది జరగడానికి అవకాశాలు ఉన్నట్లుగా కొన్ని సంకేతాలు అయితే కనిపిస్తున్నాయి. పెద్ద పెద్ద వాళ్లే కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. ఆ కన్నీరు నాకు అర్థం కాదు, ఆయన అంత పెద్ద కన్నీరు పెట్టారు కదా, అంతగా ఏడ్చారు కదా, ఆ విజువల్స్ నేను ఇక్కడ ప్లే చేయడం నాకు మనసు ఒప్పుకోవట్లేదు. సరే, అంత కన్నీరు పెట్టారు కదా పెద్ద ఆయన, నాకు తెలియగలుగుతా నిజంగా గెలిపే వాళ్ళ వైపు ఉంటే ఆయన కన్నీరు పెట్టాల్సినంత అవసరం ఏంటి? గెలిపే వాళ్ళ వైపు ఉంటే అంబటి రాంబాబు గారు బయటకు వచ్చి రోజుకు ఒకసారి ప్రెస్ మీట్ పెట్టి రీపోలింగ్ జరగాలను, ఇక్కడ రిగ్గింగ్లు జరిగినాయను, ఈవీఎంలు పగలగొట్టారను రోజుకొకసారి ఎందుకు ప్రెస్ మీట్లు పెట్టాలి? పేర్ని నాని గారు రోజుకొకసారి ప్రెస్ మీట్ ఎందుకు పెట్టాలి? మరి టీడీపీ పార్టీ నాయకులు ఎవరో కూడా మాకు ఇక్కడ రిగ్గింగ్ జరిగిందనో, లేకపోతే ఈవీఎంలు పగలగొట్టారనో, ఇంకేదో జరిగింది, ఇదేదో జరిగిందని చెప్పేసి సిట్ని ఎందుకు ఆశ్రయించట్లేదు? ఆ ఒక వీడియో వైరల్ అవ్వక ముందున్నంత వరకు కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని ఎవరో టచ్ చేయలేకపోయారు. ఇంకొక మాటగా చెప్పాలంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు హైదరాబాద్ వచ్చి ఒక ఒక టీవీ ఛానల్కి సంబంధించినటువంటి ఆఫీస్లో కూడా ఉండి అక్కడ వాళ్ళకి ఇంటర్వ్యూ ఇవ్వడం అయితే జరిగింది. ఆ ఒక్క టీవీ ఛానల్గా కాదు, కొన్ని టీవీ ఛానళ్ళకి అన్నిటికీ కూడా ఆయన ఇంటర్వ్యూలు ఇవ్వడం అయితే జరిగింది. కానీ ఆల్ ఆఫ్ సడన్ ఏం జరిగింది, ఒక్కసారిగా ఆ ఈవీఎం పగలగొట్టినటువంటి వీడియో బయటకు వచ్చింది. ఒక్కసారిగా ఏమైంది, ఆయనకు అరెస్ట్ వారెంట్లు జారీ అయింది. అంటే గుర్తుపెట్టుకోండి, సో ఈ ఎలక్షన్ అనేది చాలా కీలకమైన ఎలక్షన్. ఈ ఎలక్షన్లో కూటమి నాయకులు గెలిస్తే వైసీపీలో ఉన్నటువంటి చాలా మంది నాయకులపై రివెంజ్లు తీర్చుకునే అవకాశాలు అయితే ఉంటాయి. ఈ ఎలక్షన్స్లో వైసీపీ నాయకులు గెలిస్తే కనుక టీడీపీ పార్టీని ఈసారి తొక్కి పెట్టేయడం మాత్రం పక్క. జనసేన పార్టీ అధ్యక్షుడిని పార్టీని చంపలేకపోయినా సినిమాల పరంగా ఇబ్బందులు గురవడం మాత్రం పక్క. ఎందుకంటే ఆయన ఆర్థిక మూలాలపై దెబ్బ కొట్టే అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నాయి. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీకి సంబంధించి రేవంత్ రెడ్డి గారు ఎలాంటి రెస్పెక్ట్ ఇస్తున్నారు, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి గౌరవం ఇచ్చింది? ఐదు పది పదిహేను రూపాయల టికెట్లు పెడితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సినిమాలు చేసుకుంటే రాయితీలు ఇస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఇవన్నీ డాట్స్ అన్ని కనెక్ట్ చేసుకుంటా పోతా ఉంటే కనుక అర్థమవుతున్న విషయం అయితే ఒక్కటే, పిఠాపురంలో ఏవేవో జరగబోతున్నాయి. ప్రతి జనసేన పార్టీ కార్యకర్త నిశితంగా పరిశీలించండి. మీ చుట్టూ ఎవరెవరు తిరుగుతున్నారో ఫోన్లు మనకు రికార్డ్ చేసుకునే వెసులుబాటు ఉంది. కౌంటింగ్ కౌంటర్ దగ్గరికి, కౌంటింగ్ సెంటర్ దగ్గరికి మ్యాక్సిమం రానియరు. ఒకవేళ కౌంటింగ్ సెంటర్లో ఎవడైనా ఏదైనా పనికి మాలిన పని చేస్తే మేబీ లోనకి ఫోన్స్ కూడా ఎలా ఉండదు. కానీ ఆ చుట్టుపక్కల ఏదైనా జరగకూడని చేసినా, లేదంటే ఆ నియోజకవర్గంలో ఏదైనా పనికి మాలిన పనులు చేసినా వెంటనే రికార్డులు చేయండి, వీడియోలు ఎక్కడికక్కడ. సో ముఖ్యంగా చెప్తున్నా, కొన్ని పార్టీలకి pawan kalyan గారి ఓటమి అతి ముఖ్యమైనది, అతి కీలకమైంది. pawan kalyan గారు అసెంబ్లీలోకి వెళ్ళడం వాళ్ళకి ఏం మాత్రం కూడా ఇష్టం లేదనే విషయాన్ని అయితే మీరు గమనించి, నేను ఇంత చెప్పే స్టోరీ లాస్ట్ ఎలక్షన్స్లో అలా జరిగింది. ఈ ఎలక్షన్స్లో కూడా అలాంటివి జరగ జరగకూడదంటే జరగడానికి అవకాశాలు అయితే ఉంటాయి అనేది నేను చెప్పాలనుకుంటున్నటువంటి విషయం. సో నాగబాబు గారు ఎంతకాలం బయటకు వచ్చి చెప్పకుండా ఈ సడన్గా ఎందుకు చెప్పారు? సాయి ఏ నియోజకవర్గంలో కూడా ఈ విధంగా పెట్రోల్తోనో లేకపోతే బీర్ బాటిల్తోనో దాడి చేయని వాళ్ళు కేవలం పిఠాపురంలోనే మన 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 సాయి ధరమ్ తేజ్ గారు వచ్చిన నేపథ్యంలోనే ఆయన మీద ఇసిరి ఆయన తలకాయ పగలాల్సింది, కానీ పక్కన ఉన్నటువంటి కార్యకర్త తలకాయ పగిలిందంటే అర్థం చేసుకోండి, ఏదైనా జరగడానికైతే అవకాశాలు అయితే ఉంటాయి. ఏదైనా జరగడానికి అవకాశాలు అయితే ఉంటాయి. ఇంతకంటే పోసగుచ్చినట్టు చెప్పడం ఎవరి తరం కూడా కాదు, ఎవరి తరం కూడా కాదు. చాలా జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు రెచ్చగొట్టారని చెప్పేసి మీరు రెచ్చిపోతే కనుక రేపొద్దున కేసులు ఎదుర్కొంటే మీరే తిరగాల్సి వచ్చింది, మీరే ఇబ్బందులు పాలవుతారు అనే విషయాన్ని కూడా మీరు మర్చిపోవద్దు. ఫైనల్గా చెప్పేది ఒకటే, రాష్ట్రంలో నారా లోకేష్ గెలిచినా, chandrababu నాయుడు గెలిచినా, మన నందమూరి బాలకృష్ణ గెలిచినా, జగన్మోహన్ రెడ్డి గెలిచినా పెద్ద ఫరక్ పడదు. కానీ pawan kalyan అనే ఒకే ఒక్కడు గెలిస్తేనే ఫరక్ పడుతుంది. ఎందుకంటే వీళ్ళందరూ కూడా ఏదో ఒక పదవులు చూసిన వాళ్ళు, రాజకీయాల్లో తలలు పండి కూర్చున్నవాళ్ళు. ఇప్పుడు హిందూపురంలో కొన్ని సంవత్సరాలుగా ఉంటున్నారు. ఇప్పుడు ఇటు పక్క చూసుకుంటే నారా chandrababu నాయుడు గారు కొన్ని సంవత్సరాలుగా ఆయన నియోజకవర్గాన్ని ఏలుతున్నారు. లాస్ట్ ఎలక్షన్స్లో మన మంగళగిరి నుంచి ఆయన ఓడిపోయి ఉండొచ్చు కావచ్చు కాదు, బట్ IT మంత్రిగా చేసినట్టున్నారు. సో నేను చెప్పేది అదే, pawan kalyan గారు అసెంబ్లీలో అడుగు పెట్టడం చాలా పార్టీలకి ఇష్టం లేదు. అది ప్రస్ఫుటంగా భీమవరంలో మన పిఠాపురంలో కనిపించడానికి అవకాశాలు అవుతుంటే ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి.